హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? NANI's HEALTHY COOKING ఛానల్లో ఈరోజు ఇంకొక కొత్త వెరైటీతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి లడ్లు కనపడుతున్నాయి, వామ్మో ఏంది ఎంత సైజులో కనపడుతున్నాయి అనుకుంటున్నారా? మా అత్తగారు ఇదే సైజులో చేసేవాళ్ళు. మరి ఈ రెసిపీ చేయడానికి చేసే ముందు చేస్తున్నప్పుడు మా అత్తగారు నాకు గుర్తొచ్చారు. మరి మా మామయ్య దంచుతుంటే రోట్లో మా అత్తగారు అక్కడే కూర్చొని నెయ్యి వేసుకుంటూ ముద్దలైతే రోటి దగ్గరే చేసేవాళ్ళు. దీన్ని ప్రిపరేషన్ కోసం ఇప్పుడు మనం అర కేజీ బియ్య పిండిని తీసుకున్నాం. అర కేజీ బియ్య పిండి ఫోర్టిఫైడ్ రైస్, అవి మనకి స్టోరు రైస్ బండి వస్తుంది కదా, మనకి ఇప్పుడు అవి ఇస్తున్నారు. వాటిలో మనకి ఐరన్, కాల్షియం, పోలిక్ యాసిడ్ ఇవన్నీ బలవర్ధకమైన విటమిన్స్ అన్నీ దాంట్లో కలిపి ప్రభుత్వం మనకు అందజేస్తుంది. కాబట్టి అవి స్టోర్ బియ్యం, కంట్రోల్ బియ్యం అని అనుకోకుండా అవి చాలా మంచి రైస్ మనకు ఉపయోగపడే రీతిగా ప్రభుత్వం తయారు చేస్తుంది. కాబట్టి గర్భిణీలు, బాలింతలు, చిన్నపిల్లలు, స్కూల్స్లో చదివే పిల్లలు, గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలందరికీ ఈ రైస్ అయితే అందజేస్తున్నారు. మనం అర కేజీ బియ్య పిండి పట్టించాము. అర కేజీ బియ్య పిండికి కేజీ బెల్లం అయితే పడుతుంది. ఆర్గానిక్ బెల్లం, అది కూడా తురిమాం కదా. తరువాత ఎండు కొబ్బరి, నువ్వులు, మరి నువ్వులైతే దండిగా వేసాను. ఒక చెప్ప కొబ్బరి అయితే బాగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని, ఒక కప్పు జీడిపప్పు, ఇవన్నీ హెల్దీ ఐటమ్స్ అండి. వీటన్నిటిని వేపుకొని పక్కన పెట్టుకోవాలి. మనం పిండి సన్నని సెగ మీద నెయ్యి వేసుకొని వేపుకొని పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని తురుముకున్న బెల్లాన్ని దాంట్లో వేసుకోవాలి. వేసుకొని కొంచెం కొబ్బరి, యాలకులు నాలుగైదు ట్రిప్పులు అయితే వేసామంటే మనకి అర కేజీ పిండి కేజీ పిండిలాగా తయారవుతుంది. ఎక్కువ బెల్లం ఎందుకు పడుతుందంటే మనం లడ్లు చేసేటప్పుడు అది ముద్దబడేలాగా ఉండటానికి, ముద్ద అవ్వాలి అప్పుడు. అందుకని మనం ఎక్కువ బెల్లం వేస్తేనే అది టేస్టీగా ఉంటుంది. మరి వేపుకున్న నువ్వుల్ని ఆ బియ్య పిండిలో కలుపుకోవాలి. దాంట్లో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి? ఎండు కొబ్బరి, యాలకులు, నువ్వులు, ఇంకా బెల్లం, ఇవన్నీ వేసి శుభ్రంగా పిండి అంతా కలిసేలాగా కలుపుకొని అసలైన ఘట్టంలోకి ఇప్పుడు వచ్చామండి. నెయ్యి నెయ్యి అయితే చాలా ఎక్కువ పట్టింది, అయినా పర్లేదు, మనం హెల్తీగా ఈ రెసిపీ తయారు చేసుకుంటున్నాం. చిన్నపిల్లలైనా, పెద్దవాళ్ళైనా, గర్భిణీలైనా, బాలింతలైనా ఎవరైనా సరే బాగా ఇష్టపడే రెసిపీ అండి ఇది. ఇది వెనకట్లో చేసేవాళ్ళు బాగా పెద్దవాళ్ళు, శివరాత్రి అప్పుడు, ఇంకా పెద్ద పెద్ద పండగలు వస్తాయి కదా, అప్పుడు చేసేవాళ్ళు. ఈ వంటకం చాలా ఫేమస్. మరి ఈ లడ్లు చుడుతున్నప్పుడు మీకు మీ పేరెంట్స్ గుర్తొచ్చే ఉంటారు. మా అమ్మ చేసేది, మా అమ్మమ్మ చేసేది, మా నాయనమ్మ చేసేది అనుకుని ఉంటారండి. ఖచ్చితంగా శివరాత్రి అట్లా పండగలప్పుడైతే పెద్దవాళ్ళు చేసేవాళ్ళు. నేనైతే ఈరోజు చేశాను, చేయాలనిపించింది కాబట్టి ఈ వంటకం ఖచ్చితంగా అందరు చేసుకోవచ్చు. మరి నెయ్యి ఎక్కువ పడుతుంది. మరి నెయ్యి ఎక్కువ వేస్తేనే అది అనేది ముద్ద అవ్వటానికి బాగా వీలుగా ఉంటుందండి. పెద్ద లడ్డులు అయితే నేను చుట్టాను. మా అత్తగారు ఇలానే చేసేవాళ్ళు కాబట్టి నేను అంతే చేయాలని అనుకున్నాను. మరి మన పెద్దవాళ్ళు చాలా గ్రేట్ కదండి. మరి సంక్రాంతి, ఉగాది ఇట్లా పెద్ద పండగలప్పుడు అరిసెలు చేయటానికి తెల్లవారుజామున లేసి పిండి కొట్టేవాళ్ళు, కట్టెల పొయ్యి మీదే ఇంకా పిండి వంటకాలు అయితే అన్నీ చేసేవాళ్ళు. అమెరికాలో ఇట్లా పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకి పంపించడానికి పేరెంట్స్ అయితే చాలా పోరాడతారు, వాళ్ళు తినాలి, ఆరోగ్యంగా ఉండాలని. మరి వాళ్ళకి ఒకసారి మనం హ్యాట్సప్ చెప్పాల్సిందే కదా, చెప్పేద్దామా మరి? ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ మీ పెద్దవాళ్ళు గుర్తొచ్చే ఉంటారు. చూసారా, ఎంతో సర్ప్రైజ్గా మనకి తిరుపతి లడ్డులాగా పెద్ద పెద్ద లడ్డులు అయితే రెడీ అయిపోయాయి. ఎంతో హెల్తీగా ఫోర్టిఫైడ్ రైస్తో హెల్తీగా బియ్యపు లడ్డు అయితే రెడీ అయిపోయింది. ఖర్చు తక్కువలో అయిపోతుంది, చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. మరి మీరు చిన్నగా లడ్లు తయారు చేసుకోవచ్చు, పెద్దగా తయారు చేసుకోవచ్చు. నేను రెండు రకాలు రెడీ చేశాను. మరి మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో చూసి వెళ్ళిపోకుండా చిన్న లైక్ ఇస్తారు కదా, ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. కామెంట్ కూడా చేయండి. Thank you for watching. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోల కోసం ఛానల్ని చూస్తూనే ఉండండి.